వికారాబాద్ జిల్లా యాలాల మండలం కోకట్ కాగ్నా నదీ పరివాహకం నుండి ఇసుక అక్రమ రవాణా, అక్రమ తవ్వకాలు జోరుగా సాగుతుంది. అడ్డుకునే అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండడంతో ఇసుక అక్రమ రవాణా మూడు ట్రాక్టర్లు ఆరు ట్రిప్పులు అన్న చందంగా జోరుగా సాగుతోంది. సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇసుక మాఫియా ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా వ్యవహరిస్తూ అక్రమ రవాణా చేస్తూ అక్రమార్జనకు తెగబడుతున్నారు. అనుమతులు ఓ చోటికి తీసుకుని మరో చోటికి ఇసుకను తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. నిబంధనల ప్రకారం తీసుకున్న చోటికి ఇసుక రవాణా చేయాల్సి ఉంది. కానీ అక్రమార్కులు ఇవేమీ పట్టించుకోకుండా ఇష్టానుసారంగా అక్రమ రవాణా చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ఓ ట్రాక్టర్ డ్రైవర్ను వే బిల్ను చూయించమని అడిగితే ఇవేమీ తన దగ్గర లేవని, తమ యజమాని వద్ద ఉన్నాయని సమాధానం ఇచ్చాడు. అతను తాండూరు పట్టణం సాయిపూర్ ప్రాంతానికి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నట్లు తేలింది. ఇసుక రవాణాకు సంబంధించిన యజమాని వే బిల్ పత్రంలో మాత్రం పాత తేదీ కొడంగల్ సీసీ రోడ్డు నిర్మాణం కోసం ఇసుకను తరలిస్తున్నట్టు ఉంది. యాలాల మండలం కోకట్ కాగ్నా నది నుండి తవ్వకాలు జరిపి అక్రమ ఇసుక రవాణాను తాండూరు పట్టణంలోని పలు ప్రాంతాలకు ఇసుకను యథేచ్ఛగా తరలిస్తున్నా కూడా పట్టించుకునే నాథుడే ఎవరూ లేకపోవడం అక్రమార్కులు ఇసుకను తోడిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇలా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఇసుక తవ్వకాలు జరపడంతో భూగర్భ జలాలు పడిపోవడంతో పాటు ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతోంది. ఇక మరోవైపు కోకట్ గ్రామ సమీపంలో ఇసుక డంపింగ్ కోసం అనుమతులు తీసుకొని మరో చోటికి తరలిస్తూ అక్రమ ఇసుక రవాణాను తెగబడుతున్నారు కొందరు అక్రమార్కులు. ఇసుక అక్రమ రవాణా విషయమై యాలాల తహసీల్దార్ను సంప్రదించగా వేబిల్ ఉత్తర్వులు జారీ చేసిన మూడు గంటల వ్యవధిలోనే రవాణా చేయాల్సి ఉంటుందని, అలా కాకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ట్రాక్టర్లు సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని తెలిపారు.